Narayana గారంటే నాకు ఎప్పటి నుంచో పరిచయమే కాకుండా ఒక ప్రత్యేకమైన అభిమానం. దానికి అనేక కారణాలు ఉన్నాయి. మైండ్ సెట్ అనేది ఎట్టుంటుందంటే, narayana గారి ఇన్స్టిట్యూట్లో అదొక బ్రాండ్. ఆ బ్రాండ్ కావడానికి అందరూ ఇక్కడ ఉన్నారు, ఆల్ ఇండియా మొత్తం వచ్చారు. ఒక ఆర్డినరీ స్టూడెంట్స్ని ఆయన దగ్గరికి పంపిస్తే వాళ్ళు ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్గా తయారు చేసి బయట పంపిస్తున్నారు. ఆయన క్రమశిక్షణ, లేకపోతే ఆయన రుద్దుడు కార్యక్రమం అంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. రుద్దడం అంటే రుద్దడం కాదు, పర్ఫెక్ట్గా తయారు చేయడం. ఆ ప్రిసిషన్ వచ్చే వరకు వదిలిపెట్టడు, ఎన్ని ఎఫర్ట్స్ అయినా చేస్తాడు. ఒక దారిలో కానీ రాకపోతే ఇంకొక దారి ఆల్టర్నేటివ్ రూట్ ఎత్తుతాడు. అల్టిమేట్ గా విజయం సాధించే వరకు వదిలిపెట్టడు. ఆయన తయారు చేసిన ప్రోడక్ట్స్ వేరు. ఇంట్లో narayana గారు బాగా మీకు అన్ని చేయగలిగారు. మా జనరేషన్ కి మీ జనరేషన్ narayana గారిని చూస్తే ట్యూషన్ చెప్పుకుంటూ అక్కడి నుంచి narayana ఇన్స్టిట్యూట్ పెట్టాలనే ఆలోచన వచ్చి narayana కోచింగ్ సెంటర్ పెట్టి అక్కడి నుంచి దీన్ని ఒక కార్పొరేట్ స్థాయిలో తీసుకురావాలని ఒక ఆలోచన వచ్చి, అప్పట్లో ఎవరికీ ఇలాంటి ఆలోచనలు రాలేదు. విద్య కూడా, ఎడ్యుకేషన్ కూడా ఒక సొసైటీ ద్వారా ఇన్ని రాష్ట్రాల్లో ఇవ్వగలుగుతామని నిరూపించిన వ్యక్తి narayana. అదే ఆయన సంకల్పం.